నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
ఈ నెల 22వ తేదీన అయోధ్య రాంలాలా ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా హైదరాబాద్ సీతారాంబాగ్ ఆలయంలో శ్రీ సీతారాం మహారాజ్ సంస్థాన్ దేవాలయ రక్షణ సమితి ఆధ్వర్యంలో శ్రీరామ ఆలయ ప్రారంభోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు దేవాలయ రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు కంబలేకర్ సందీప్ కుమార్ వెల్లడించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమలేష్ ఆచార్యజీ మహంత్, ఆచార్య గంగోత్రి రామానుజ దాస్ జీలతో కలిసి ఆయన మాట్లాడారు.
Main posters.
Ram Lakshman Janaki
జై బోలో హనుమాన్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. బోలో బజరంగ్ బలి కీ
జై.
గౌ మాతా కీ జై.
హనుమాన్ కి, పవన సుత వీర హనుమాన్ కి, పవన సుత వీర హనుమాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. వేసుకుందాం. భారతీయులందరూ ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం అండి, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం. కాబట్టి భారతీయులకు ఇతిహాసాలు రెండే అన్నమాట, రామాయణం, మహాభారతం. మనం గురువులను గౌరవించుకోవాలన్నమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. వారిలో మనం నడవాలన్నమాట. నడిస్తే మనకు ఆనందంగా ఉంటుంది. ఆ భగవంతుడి నామస్మరణ నిరంతరం చేయాలి. 100 పనులు మానేసి భోజనం చేయాలి. కంఠానికి అందం ఎప్పుడు అంటే కంఠస్థం రావాలన్నమాట. భగవంతుడి నామస్మరణ నిరంతరం రావాలి. జగజ్జైత్ర కమంత్ర సుఖినో భవంతు అంటుంది. అన్ని దుఃఖాల నుంచి బయటపడాలంటే ఆ భగవంతుడి నామస్మరణం ఒక్కటే అన్నమాట. కాబట్టి ఆ భగవంతుడి నామస్మరణ అందరం చక్కగా చేస్తుందాం. బాధపడొద్దు అనుకున్నా, తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తొండి ఆట ఆడొద్దు అనుకున్నా, తాడుబండు ఆంజనేయ స్వామిని నమ్ముకున్నా, తోడు బండలో ఉన్న భగవంతుడిని పెట్టుకొని తిరగాలనుకున్నా, తిరగని ఊరు.
మన సీతారాంబాగ్ మహారాజ్ సంస్థాన్ మరియు దేవాలయ రక్షణ సమితి ద్వారా సీతారాం మెయిన్ టెంపుల్లో సీతారాంబాగ్ లో దీపోత్సవం కార్యక్రమం చేయాలని మేము అందరం సంకల్పించినాము. మీ అందరికీ ఏంటంటే మీ అందరూ కలిసి, మిత్రులందరూ, ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి అక్కడికి ఉదయం 7:30కి వస్తే అప్పుడు 7:30కి ఫస్ట్ గణేష్ పూజ, గణేష్ ఆరాధన, తర్వాత సుందరకాండ కార్యక్రమం, గోపూజ, గోపూజ తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి దీపోత్సవం కార్యక్రమం సీతారాంబాగ్ గుడిలోనే రామ మండపంలో మేము జరుపుతున్నాము. దీపోత్సవంతో పాటు భజన కార్యక్రమం ఉంటుంది, సామూహిక హనుమాన్ చాలీసా. మళ్ళా మీరందరూ మీ తరపున మీ చిన్నపిల్లల అందరికీ శ్రీ ఆంజనేయ స్వామి రూపంలో తీసుకొస్తే స్వయంగా ఆంజనేయ స్వామి వారే వాళ్ళందరికీ ఆశీర్వాదం ఇచ్చేసి ఇంకా వాళ్ళందరికీ గద స్వయంగా బహుమతిగా ఇస్తారని చెప్పి మీరందరూ మనం భారతదేశం అందరూ చూపించాలి. హైదరాబాద్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, భాగ్యనగర్ వాళ్ళు ఏం చూపించాలంటే మేము కూడా అయోధ్య మందిరం అక్కడ నిర్మిస్తున్నందుకు గర్వపడుతున్నాము. మేము కూడా ఆ వానర సేన లెక్క అందరికీ మన ఇంట్లో పిల్లలందరికీ తయారు చేసుకుని వచ్చి మన వానర సేన ద్వారా మనం గర్జిస్తే అక్కడ వినబడాలి. అక్కడ మొత్తం భారతదేశం అంతా జై శ్రీరామ్ అని చెప్పి వినబడాలని చెప్పి మీరు అందరితో మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.